మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్, ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ మధ్య వార్ నడుస్తోంది. భారత్ మాతాకి జై నినాదాలు ఒక పక్క, జై తెలంగాణ నినాదాలు మరో పక్క. బీజేపీ brs శ్రేణుల మధ్య పోటాపోటీ నినాదాలతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. ఇంతకీ వాళ్ళ మధ్య గొడవకు కారణం ఏంటి?
మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్, ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ మధ్య మరోసారి మాటల యుద్ధం నడిచింది. నేరేడ్మెట్లో రైల్వే అండర్ బ్రిడ్జ్ శంకుస్థాపన పనుల విషయంలో గొడవ జరిగింది. కేంద్ర ప్రభుత్వ నిధులతోనే బ్రిడ్జ్ ఏర్పాటు అవుతుందన్నారు ఎంపీ ఈటల. అయితే తమ పోరాటం కారణంగా బ్రిడ్జి మంజూరైందన్నారు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్. దీంతో ఇద్దరు నేతలతో పాటు ఇరు నేతల కార్యకర్తల మధ్య వాగ్వాదం నడిచింది. ఓవైపు భారత్ మాతాకీ జై, మరోవైపు జై తెలంగాణ నినాదాలతో కార్యకర్తలు హోరెత్తించారు. రాష్ట్రం నుంచి కేంద్రానికి పన్నులు వెళ్తాయి. ఆ నిధులతోనే అభివృద్ధి పనులను కేంద్రం చేపడుతుంది. అలాంటప్పుడు రాష్ట్రం పాత్ర లేదంటే ఎలా అని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్రెడ్డి ప్రశ్నించారు.
వాళ్ళకు రైల్వేకి అవసరం ఉన్న దగ్గర రైల్వే ఖర్చు పెడుతుంది, స్టేట్ గవర్నమెంట్ అవసరం ఉన్న దగ్గర స్టేట్ గవర్నమెంట్ ఖర్చు పెడుతుంది. అంటే ఇక్కడ ఎవరి పైసలు మనం స్టేట్ గవర్నమెంట్ పెడుతుందని, సెంట్రల్ గవర్నమెంట్ పెడుతుందని ఇది నాది నీది అనడం లేదు. మనం తెలంగాణ నుంచి మనం ట్యాక్సులు కడతలేమా? ఇవాళ 4% జనాభా ఉన్న తెలంగాణ 7% జీడిపికి, మన తెలంగాణ దేశ జీడిపికి కంట్రిబ్యూట్ చేస్తుందంటే
రాష్ట్రం నుంచి కేంద్రానికి వెళ్లేది ఎక్కువ, కానీ తిరిగొచ్చేది మాత్రం చాలా తక్కువని అన్నారు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్.
ఓపెన్ చేసి చూడండి, మనం ట్యాక్సెస్ రూపంలో తెలంగాణ నుంచి ఎన్ని డబ్బులు కడుతున్నాం, మనకు కేంద్రం ఎన్ని డబ్బులు వాపసు పంపిస్తుంది. మీరు ఒక్కసారి గమనిస్తే అదే వేరే రాష్ట్రాలకు వాళ్ళు కడుతుందంత వాపస్ పంపిస్తుందంత అనేది మీరు చూసుకుంటే మనకు రూపాయికి ఆదాన పైసలు మనకు వస్తుంటే వేరే రాష్ట్రాలకు రూపాయికి 3 రూపాయలు పంపిస్తుంది.
ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడుతుండగా brs నేతలు నినాదాలు చేశారు. దీంతో ఎంపీ ఆగ్రహం వ్యక్తం చేశారు. చెప్పేది వినే సంస్కారం కూడా లేదా అంటూ ఫైర్ అయ్యారు ఎంపీ ఈటల.
కాము ఉంటుందా లేకపోతే ఇట్లా గొడవ చేస్తారా? ఏయ్ ఉండవా? ఇప్పుడు మీరు మొత్తం వినే సంస్కారం నాకు ఉంది. విన్నా నాది కూడా వినేది ఉందా లేదా మీకు? ఉందా? ఉందా? జర ఉంటుందా? ఇక
ఇన్నేళ్లపాటు నేరేడ్మెట్లో రైల్వే అండర్ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టకపోవడం సిగ్గుచేటన్నారు ఎంపీ ఈటల రాజేందర్. ఇప్పటికైనా సాకారం అయిందంటే అది ప్రధాని మోదీ చొరవే అన్నారు.
50,000 వెహికల్స్ ఉంటేనే ఒక గేట్ రావాలి, ఒక బ్రిడ్జ్ రావాలి. 10 లక్షల ట్రాఫిక్ ఉంది అంటే 9.5 లక్షలు ఎక్స్ట్రా ఉన్నా కూడా ఇప్పటిదాకా బ్రిడ్జ్ కట్టలేదు. It is shameful, it is shameful. అవునా కదా మీరు చెప్పండి. ఎవరు వేసిండ్రు? నేను ఆర్థిక మంత్రిని. నేను ఆర్థిక మంత్రినప్పుడు చెప్తున్నా, అందుకని చెప్తున్నా కదా.
మీరు ఇనే ఓపిక లేకపోతే మీరు పోండి, బాధ లేదు. ఎందుకంటే నేను వాళ్ళ కోసం మాట్లాడుతున్నాను, మీకోసం మాట్లాడుతున్నాను. ఇప్పుడు నేను ఇవన్నీ చూసి చూస్తున్నాను కదా, నేను ఏ ఉండ.
క్రెడిట్ కోసం ఫైటింగ్ మానేసి అభివృద్ధి విషయంలో పోటీపడి పనిచేయాలంటున్నారు స్థానికులు.